ఈ విధంగానే ముందు కొనసాగించినటువంటి కొన్ని జీవితాలు ఈ రోజు ఆ ప్రేమ కాదు కదా, వాళ్ళ జీవితాల్లో ప్రేమ అన్నటువంటి పదమే లేకుండా పోయింది. నెలల తరబడి ఈ ప్రేమతో ఉన్నటువంటి వీళ్ళు మోసపోయి కొన్ని దినాల్లోనే చంపబడుతున్నారు. కారణం ఏంటంటే ప్రేమ అనేటటువంటి ఆ పదాన్ని, ప్రేమ అనేటటువంటి ఆ స్పర్శను, ఆ అనుభూతిని తెలుసుకోవడానికి మనిషి పరితపించిపోతున్నప్పుడు అది ఎక్కడో ఒక దగ్గర దొరుకుతుందని ఆలోచించినప్పుడు ఎక్కడ దొరక్క శూన్యమైపోతున్నటువంటి సమాజంలో మనం నమ్మినటువంటి ఈ దేవుడు తనను తను ఏమని తెలియపరుచుకుంది తెలుసా? యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయం 8వ వచనం.
దేవుడు ప్రేమస్వరూపి.
దేవుడు ప్రేమ స్వరూపి. అంటే ఫుట్ నోట్లు ఏముందంటే కింద ప్రేమ ఉన్నాడు.